ప్రచ్ఛన్న సంచరణమున వర్తించుటయును, అదితి గర్భంబున అవతారమై హరి వామనాకారమున అడగుటయును. ఎవరు? సమస్త లోకములు నిండిపోయినటువంటి శ్రీ మహావిష్ణువు ఇందుకలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండెందెందు వెదకి చూచిన అందందే కలడు. దానవాగ్రణి వింటే అంటారే, ఆయనే త్రివిక్రమావతారమైతే ఇంతంతై వటుడింతయై మరుయుతానింతై అభోవీధిపై అంతై తోయద మండలగ్రమణ కల్లంతై ప్రభారాశిపై అంతై చంద్రునకంతై ధ్రువునిపై అంతై మహర్వాటిపై అంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధి అయ్యని పెరిగిపోయినటువంటి శ్రీ మహావిష్ణువు వామనావతారం దగ్గరికి వచ్చేటప్పటికి బలిచక్రవర్తి వంశంలో వాళ్ళకి నేను వరం ఇచ్చాను చంపనని, కాబట్టి తప్పు చేసిన బలిచక్రవర్తిని చంపడానికి వీలు లేదని చేయి చాపి అర్థించి దానం పడతానని వామనాకారంగా పొట్టి బ్రాహ్మణ రూపంలో వటువు రూపంలో కోరి కోరి అదితిని ప్రార్థన చేసి ఆవిడ కడుపున పుట్టాడు. అమ్మా, నేను నీ కడుపున పుడతాను, నన్ను పిల్లవాడిగా పెంచమ్మానని ఎవరైనా లక్ష్మీపతి అందరికీ అన్నీ ఇవ్వగలిగిన వాడు బలిచక్రవర్తి అంటాడు. ఆదిన్ శ్రీసతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై పాదాబ్జంబులపై కపోలతటిపై పాలిండ్లపై నూత్న మర్యాదంచెందు కరంబు క్రిందగుట ఆపై నా కరంబుంట మేల్ కాదే రాజ్యము గిజ్జముంచటమే కాయంబు నాపాయమే అంటాడు. సాక్షాత్ లక్ష్మీపతి అయి అందరికీ ఐశ్వర్యాన్ని కేవలం తన చూపుల చేత అనుగ్రహించగలిగినటువంటి పరమాత్మ ఒకానొకనాడు అదితి గర్భంలో ఒక పొట్టి బ్రాహ్మణ పిల్లవాడి రూపంలో వామనమూర్తిగా వచ్చి ఎంత ఓర్పు పట్టాడు. బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి ఏం కావాలయ్యా నీకు అని అడిగితే 3 అడుగుల నేల ఇయ్యి చాలు అని చెయ్యి చాపి దానం పట్టాడు. దానికోసం అదితి కడుపులో ఆయన నివాసం చేసి బయటికి వచ్చాడు. రామచంద్రమూర్తి ఆయనకి ఏం అవసరం? కౌసల్యా గర్భవాసం ఆ రోజుల్లో త్రేతాయుగంలో 12 నెలలు ఉండవలసిన అవసరం ఏమిటి? రావణాసురుడు బ్రహ్మగారి గురించి తపస్సు చేసి నేను ఎవ్వరి చేతిలో మరణించకూడదన్న వరం అడిగినప్పుడు వాళ్ళ వాళ్ళ పేర్లు చెప్తానని దేవతలు, యక్షులు, రాక్షసులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, నాగులు వీళ్ళందరి పేర్లు చెప్పాడు. తృణభూతహితామన్యే ప్రాణినో మానుషాదయ అన్నాడు. మనిషి చేతిలో చనిపోకూడదన్న వరం నేను అడగనే అడగను. ఎందుకనంటే మనిషి అంతటి వాడు గడ్డి పరకతో సమానం. అటువంటి మనిషి వలన నాకు మరణం ఉండకూడదని మళ్ళీ నేను అడగడమా? నేను అడగనే అడగనన్నాడు. మనిషిని అంత తృణీకరించాడు.
ఆ మనిషి గొప్పతనం ఏమిటో చెప్పడానికి, మనిషిగా తాను పుట్టాలి అంటే కౌసల్య కడుపులో 12 నెలలు ఉంటే తప్ప మనిషిగా వచ్చే రాక్షస సంహారం చెయ్యలేము, సాధ్యం కాదని మనందరి కోసం, మనుష్యుల యొక్క కీర్తి ప్రతిష్ట నిలబెట్టడం కోసం 12 నెలలు కౌసల్యా గర్భవాసం పరమాత్మ చేశాడు. తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నావమికే తిథౌ నక్షత్రే తిథి దైవత్యే సోచ్చ సంస్థేషు పంచషు గ్రహేషు కర్కటే లగ్నే వాక్పతాం ఇందునా సహా ప్రోద్యమానే జగన్నాథం సర్వలోక నమస్కృతం అంటారు బాలకాండలో వాల్మీకి మహర్షి. ఆయన అంత ఓర్పు పట్టాడు రామచంద్రమూర్తి. సీతమ్మ తలుచుకుంటే కేవలం తన కంటి చూపు చేత రావణాసురుణ్ణి నిలువెల్లా కాల్చేయగలదు. అసందేశాత్తు రామశ్చాతవసశ్చానుపాలనాత్ నత్వాం కుర్మి దశగ్రీవ భస్మ భస్మార్హి తేజస అంది. రామచంద్రమూర్తి రావాలి, తన యొక్క బాణ పరంపరలు ప్రయోగించాలి, నిన్ను చంపాలి. లేకపోతే నా భర్త చంపలేకపోతే నేను చంపేశానంటే నరకాంతగా వచ్చి నా భర్త కీర్తి నిలబెట్టకుండా నేను స్వతంత్రించిన దాననవుతాను. రాముడు రావాలి. మండిత విస్ఫులింగ విషమ జ్వలితానల కీలలు వజ్ర గర్భాండము నిండ రామ వసుధాధిపుడేశుడు వజ్ర సాధనా ఖండిత పంక్తి కంట కణకంఠ పురంతక శైలచాలనోద్దండ బల ప్రచండ పురదండ విఖండన చండకాండముల్. రామచంద్రమూర్తి కోదండాన్ని పట్టుకుని అక్షయబాణ తూడీరంలోంచి బాణాలు తీసి వింటినారికి సంధించి వదిలిపెడుతుంటే ఆకాశమంతా నిప్పులు చెరుగుతూ లంకాపట్టణం మీద పడి లంకని కాల్చి నిన్ను సంహరించి నన్ను తీసుకెళ్లిన రోజున రామచంద్రమూర్తి యొక్క కీర్తి ప్రతిష్టలు నిలబడినట్టు. నేను నిన్ను కాల్చేస్తే, తొందరపడిపోతే, ఓర్పు వదిలిపెడితే రాముడి కీర్తి ఎక్కడ నిలబడుతుందో, అందుకని రాముడి ఆదేశం లేదు కాబట్టి నిన్ను కాల్చట్లేదంది సీతమ్మ. ఎంత ఓర్పు పెట్టింది. రామాయణంలో వాల్మీకి మహర్షి అంటారు, మాన్యా గురు వినీతశ్చ లక్ష్మణస్య గురుప్రియ ఇది సీతాపి దుఃఖార్త కాలోహి దురతిక్రమ. గురువుల చేత మెచ్చుకోబడినటువంటి గుణములు కలిగినటువంటి లక్ష్మణస్వామి చేత సేవింపబడినటువంటి వదినగారైన మహా ఇల్లాలైన సీతమ్మ, ఎండ కందెరిగినటువంటి సీతమ్మ, జనక మహారాజు గారు భూమిని దున్నుతుంటే అయోనిజగా భూమిలోంచి పైకి లేచి ప్రకాశించినటువంటి సీతమ్మ, సాక్షాత్ రామచంద్రమూర్తి యొక్క ఇల్లాలైనటువంటి సీతమ్మ, చుట్టూ లంబకర్ణ లలాటంచ లంబోదర పయోధరాం లంబోష్టీం లంబచుబుకాం లంబాస్యాం లంబజానుకాం అని అంత భయంకరమైన రాక్షస స్త్రీలు చుట్టూ పరివేష్టించి ఉండగా అంత క్రూరమైన మాటలు మాట్లాడుతుంటే అంత ఓర్పు పట్టింది.